హాయ్ ఫ్రెండ్స్, నేనండి AGRO WATER DETECTOR అండి. అయితే ఈరోజు విషయము ఏమిటి అనగంటే, టీపీ గౌరారం గ్రామంలో ఆశీర్వాదం అనే ఒక రైతు ఉన్నాడు. వాళ్ళది నాంపల్లి మండలము, నల్గొండ డిస్టిక్. అతనికి మేము ఇప్పుడు వన్ వీక్ అవుతుంది ఒక రెండు బోర్వెల్ పాయింట్లు చూడడం జరిగింది. ఒక borewell point వేసుకోమని చెప్పడం జరిగింది. అది ఆశీర్వాదం గారు ఈరోజు మేము సార్ బోర్ వేస్తున్నాము సార్ అని చెప్పారు. చెప్తే సంతోషం అండి, మీరు బోర్ వేసేసుకోండి అని చెప్పేసి ఆ ఆశీర్వాదం గారికి చెప్పడం జరిగింది. అయితే మనం ఇప్పుడు నేను చెప్పేదానికంట్లో ఒకసారి రైతు మాటల్లోనే విందాము. వాళ్ళు ఎందుకంటే వాళ్ళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందులో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే బెల్ ఐకాన్ని మర్చిపోతున్నారు. అందుకోసం దయచేసి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, మరో వ్యక్తికి చేరవేసే విధానాన్ని ఎంచుకోండి. ఈ దీని కామెంట్స్ కూడా చెయ్యండి. మరి కామెంట్స్లో మీరు ఏదైనా చేస్తే నేను ప్రతిదానికి కూడా రిప్లై చే.